హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో చూడండి. మా గార్డెన్లో మల్లి మొక్కలు వేసాము. మేము ఇల్లు షిఫ్ట్ అయినప్పుడు స్టీల్ ప్లాంట్ నుంచి తెచ్చి ఇక్కడ పాతించాను. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మల్లి మొక్కలన్నీ ఇలా కాంపౌండ్ వాల్ పక్కన పాతించుకున్నాను. మామూలుగా మల్లి చెట్టుకైతే ఇప్పుడు కొంచెం ఆకులు దూసేసి దానికి గెత్తము అన్నీ ఇచ్చుకుంటే మంచి పువ్వులు వచ్చును. నాకేంటంటే కొత్త మొక్కలు కదా, ఎక్కువ రోజు నీళ్లు పోసేయడం వల్ల నాకు ఆకులు ఎక్కువ వచ్చేసాయి. దానివల్ల ఏంటంటే పువ్వులు తక్కువ వస్తాయి. ఆకులు దూసేసి మల్లి చెట్లకి దానికి గెత్తము ఇవన్నీ వేసిన తర్వాత నాలుగు రోజులు వాటర్ పోసి తర్వాత నీళ్ళు ఆఫ్ చేసేయాలి. నీళ్ళు వేయకూడదు ఇంకా, అప్పుడు చెట్టు నిండా మొగ్గ వస్తుంది. మన బాస్కో చూడండి, నేను వాటర్ మొక్కలకు వేస్తుంటే చాలా వాటర్ తాగుతానని గొడవ పెట్టేస్తుంది. చాలా వాటర్ తాగుతుంది పాపం, ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా. మల్లి చెట్లన్నీ ఇలా ఎక్కువ పువ్వులు రావాలంటే అలా చెయ్యాలి. నేను కొత్త మొక్కలు కదా, ఎక్కువ నీరు ఇచ్చాను వీటికి, అందుకే సిగిరి వచ్చేసింది నాకు. సిగిరొచ్చి ఆకులు వచ్చేసి ఫ్రెష్గానే మొక్కలు ఉన్నాయి కానీ పువ్వులు తక్కువ వచ్చాయి. చూడండి, అన్నిటికి ఇలాగా ఆకులు వచ్చేసి అక్కడక్కడ మొగ్గలు వచ్చాయి. ఫ్రెష్గా చాలా హెల్తీగా వచ్చింది కానీ మొగ్గలు తక్కువ వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ నాకు చాలా పువ్వులు వస్తాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మొక్క అయితే. ఇది వైట్ గన్నేరు చెట్టు. చెట్టు నిండా పువ్వులు వస్తాయి కానీ పైకే ఉంటాయి కదా, అందుకే నేను ప్రహరీ పక్కన వేయించుకున్నాను, అటు పక్క నుంచి కోసుకుందామని. చూడండి, ఇదిగో మల్లె మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. ఎక్కువ రావట్లేదు, అక్కడక్కడ వస్తున్నాయి. వచ్చినవన్నీ విడిసిపోయే వరకు ఉంచేస్తున్నాను నేను. మల్లె పువ్వులు ఎక్కువ రావాలంటే ఆకులు ఎక్కువ మొత్తం దూసేసేయాలి, అప్పుడే చెట్టు నిండా మొగ్గ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.